శివ గారు.
ముందుగా మన పూజ్య గురుదేవులు, ప్రియతమ గురుదేవులు భగవాన్ పత్రిజీ మహానుభావుడికి నా తాలూకు ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, ఈ పిరమిడ్ మాస్టర్గా మనం ఎదగాలి అంటే పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు మనం పాటిస్తున్నట్టుగా మనకి మా అందరికీ స్ఫూర్తి ఉయ్యూరు శోభారాణి మేడం ఈ అవకాశం ఇచ్చినందుకు ఆవిడకి నా తాలూకు కృతజ్ఞతలు. ఎంతో ఎంతో పిరమిడ్లో శక్తిని నేను రెండు వేల తొమ్మిదిలోనే విశ్వశక్తి ప్రకృతి పిరమిడ్ ధ్యాన కేంద్రం అని విశాఖపట్నంలో నిర్మించి దాని తాలూకా ఫలితాలు నేను పొందుతున్నాను. చాలామంది అనుకుంటారు పిరమిడ్ శక్తి లోపల ఉందనుకుంటున్నారు, కానీ ఈరోజు ఇక్కడ యాభై వేల మంది లక్ష మంది చేరుతున్నామంటే ఈ పిరమిడ్ శక్తి అవుట్ సైడ్ కూడా ఉంది. అది నేను ప్రాక్టికల్గా నేను గ్రహించాను. ఎవరి ఇంటిలో ఎవరి చిన్న పిరమిడ్ అయినా పెద్ద పిరమిడ్ అంటే అట్టలతో చేసేదన్నా అలాంటి పిరమిడ్లు కొన్ని వందల పిరమిడ్లు నేను తయారు చేయించి దాని ఆనందాన్ని పొందాను. ఈ అవకాశం వంద రూపాయలు ప్రతి నెల కట్టి మన తాలూకు ప్రతి రూపాయి కడుతున్న పిరమిడ్లో వెళ్తున్నదంటే మన జన్మ ధన్యం అవుతుంది, భూదేవి రుణం తీర్చుకోవడం అవుతుంది, మన తాలూకా ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడానికి ఇది ప్రథమంగా ఎంతో ఉపయోగపడుతుంది. పత్రిజీ మహానుభావుడు తలపెట్టిన ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, ఈ మూడు ఉంటేనే మనందరిలో ఆనంద జగత్ వస్తుంది. సో ఈ విధంగా ఈ ఆనందాన్ని నేను పొందుతూ ఈ అవకాశాన్ని ఈ స్టేజ్ నుంచి మాకు అవకాశం ఇచ్చిన కమిటీ మెంబర్స్కి, విజయభాస్కర్ రెడ్డి గారికి, అందరికీ మా తాలూకా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ ఉన్నవారు అందరూ ఎక్కడ ఈ ఎలా జాయిన్ అవ్వాలన్నది మీరు వెతికితే మా తాలూకు ఫోన్ నెంబర్ల ద్వారా మీకు తెలియజేస్తాము. జై హో పత్రిజీ, జై జై హో పీపీజే, జై హో పత్రిజీ, జై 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 హో పీపీజే, జై జై హో పీపీజే, జై జై హో పత్రిజీ. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.